ఏమప్పా యాదవ్, ఎట్లుండవు?
మంచిగున్నా.
మంచిగా ఉన్నావు. ఓబులమ్మ మస్తుగా ఉన్నావు అసలు, నిజంగా చాలా చాలా బాగున్నావు.
చాలా బాగుంది. Thank you.
మనకి క్రిష్ గారు అప్పుడు ప్రాక్టీస్ చేయించారు కానీ ఏంటో కొంచెం ఆ స్లాంగ్ పోతుంది, మధ్యలో కొంచెం తెలంగాణ వస్తుంది, కొంచెం అటు వస్తుంది.
తెలంగాణ వచ్చి
ఈ స్లాంగ్ ఈజీ కాదు.
ఇది రా
ఈ స్లాంగ్ ఈజీ కాదు నిజంగా. మీకు గుర్తుందా
కొంచెం ఎట్ట అయితే ఇట్టా, ఏం చేస్తున్నావు
ఎట్టయితే ఎట్ట.
ఏం చేస్తున్నావు?
చేస్తున్నావు అలా.
ఇద్దరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మీ ఫస్ట్ లుక్స్ రిలీజ్ చేశాక రెస్పాన్స్ ఎలా ఉంది, మీకు ఎలా ఉంది?
చాలామంది షాక్ అయ్యారు, ఏంటిది గొడ్డలు కట్టుకొని పులి you know గొర్రెలు అన్నీ ఉన్నాయి, ఏంటి ఏం చేస్తున్నారని కొంచెం షాకింగ్గానే ఉన్నది అందరికీ.
Okay, what about you?
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్లీ ఇలాంటి క్యారెక్టర్లు ఇలాంటి లుక్లో ఎవరు చూడలేదు ఆ, ఎప్పుడు.
అవును,
అందరికీ ఓకే ఒక గ్లామర్తో కనెక్ట్ చేస్తారు. And and I'm so happy that Krish saw that. ఎందుకంటే ఆ మేకర్ చూడాలి that how to change the actor. We can't
అవును.
Right.
makes those script. So చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ మూవీలో కూడా అలా రెస్పాన్స్ వస్తుందని కోరుకుంటాను.
I think చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు Rakul అయితే.
యా.
యా, అంటే I can see in her Insta పోస్ట్లో కూడా, ఫేస్బుక్ పోస్ట్లో కూడా, I'm eagerly waiting for this movie Kondapolam and she's thanking the whole team for this project.
చాలా. yeah,
అసలు నిజంగా. సో ఈవెన్ మేము కూడా మిమ్మల్ని ఆ గెటప్లో చూడడానికి వెయిట్ చేస్తున్నాం. అండ్ నేను చూస్తాను, సినిమా చేశాను కాబట్టి ముందే.
<laughs>
సో అగైన్ వైష్ణవ్, అంటే మీ సెలెక్షన్ ఆఫ్ స్క్రిప్ట్స్ ఏంటి, కొంచెం డిఫరెంట్ ట్రాక్ ఉంది అసలు. Take it in your family, మీ ఫ్యామిలీలోనే తీసుకుంటే ఫస్ట్ ఫ్యూ మూవీస్ అందరివి కూడా కొంచెం లవ్ స్టోరీలు, కొంచెం యాక్షన్ అలా ఉన్నాయి. బట్ మీది టోటల్ ఫస్ట్ ఉప్పెన అండ్ ఇప్పుడు కొండపోలం, అలా జరుగుతోందా? మీరు కావాలని ఏరుతున్నారా?
అంటే దేవుడు ఇచ్చిందండి, అట్లా అయిపోతుంది. అండ్ thanks to Krish, అంటే అట్లాంటి కథ రావడం సెకండ్ మూవీకే చాలా లక్కీ, చాలా ఫార్చునేట్ అని చెప్పుకోవచ్చు. మనకంటే చాలా డిఫరెంట్ ఇది. అండ్ దీంట్లో అసలు ఆ క్యారెక్టర్ ట్రాన్సిషన్ అది ఇదంతా really thanks to Krish and God.
And Rakul, మీరు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఇంతకుముందు చేశారు, టేక్ it from Nannaku Prematho, కాకపోతే ఒక బిట్ యాటిట్యూడ్ లేదా full bubbly in Bruce Lee, so ఇట్లాంటివి ఉన్నాయి. కానీ టోటల్ ఈ village getup, village girl,
village చేశాను, రారండోయిలో విలేజ్ చేశాను.
that is చిలిపితనం కదా.
కానీ కరెక్ట్ కరెక్ట్ బట్ ఇలాంటి లవ్ స్టోరీ, ఒక ట్రైబల్ విలేజ్ గర్ల్, షెపర్డ్ అమ్మాయి, ట్యాన్ చేశారు, లుక్ కూడా యాక్సెంట్ కూడా వేరేగా ఉంది. ఇలాంటి క్యారెక్టర్ చేయలేదు obviously, and which is why I'm so excited. ఎందుకంటే as an actor you want people to see you differently, and ఆ ఆపర్చునిటీ ఫస్ట్ ఆ అవకాశం రావాలి. ఆ అవకాశం వచ్చింది, మంచి డైరెక్టర్తో వచ్చింది, మంచి కథతో వచ్చింది అని that's why I'm like I want this film to come out soon.
అవును. So film వచ్చేసిన తర్వాత how you made yourself, ఆ ఓబులమ్మ క్యారెక్టర్కి మిమ్మల్ని మీరు ఎలా మార్చుకున్నారు?
సో ఓబులమ్మ క్యారెక్టర్ అంటే ఇది ఎంత ప్రేమైన క్యారెక్టర్ అది, ఆ, ఎంత మంచి క్యారెక్టర్. అండ్ షెపర్డ్ అమ్మాయి కాబట్టి చాలా వీడియోస్ చూశాను, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ యాక్సెంట్, then ఆ ఫ్లాక్ అంటే ఎంత two hundred three hundred five hundred sheep కూడా ఉంటుంది ఒక్కొక్క రోజు. సో దాన్ని మనం మెండ్ చేయాలి, బేసిక్గా కంట్రోల్ చేయాలి. సో జ జ so we use to keep అని మన కర్ర తీసుకొని ఆ- అలానే ఫుల్ డే షార్ట్లో అయినా షార్ట్ లేకపోయినా వాళ్ళని కొంచెం మేనేజ్ చేయడం.
Oh okay.
So by the end of the day we used to also smell like sheep, let me tell you that. So so అది నేర్చుకున్నాం. Then చాలా చిన్న చిన్న థింగ్స్ you know from వాళ్ళు వాక్ చేసిన విధానం, వాళ్ళు ఎలా మొత్తం సామాన్ కట్టుకొని ఈ కొండ మీద వెళ్తారు, like I said language and tan చేశారు లుక్లో కూడా. So a lot of preparation went into Obulamma because it was not a normal village character. It is a very lovable, fierce, yet compassionate, yet strong, yet witty.
Yeah.
She's a very lovable girl. So I really hope people find Obulamma lovable.
Okay. So ఇన్ని షేడ్స్లో చూడబోతున్నాం రకుల్ని మనం ఓబులమ్మగా in Kondapolam. Okay, <laughs> mega family, your bond with mega family, I think it's continuing to Vaishnav Tej also now, right? Ram Charan Tej garu and Allu Arjun garu, now again Vaishnav and Sai Sai గారితో కూడా చేశారు.
Yeah, right? Vaishnav. Yeah, yes, yes, yes.
Yeah
I think it's just happened, you know, <laughs> coincidentally.
Yeah,
Uh, also, I'm glad that with Vaishnav, you know, uh, he's, though it's his second film, you will not know that when you see the film.
yes
I always keep telling him, and I used to tell Krish that he's got very powerful eyes, you know, um, magical eyes he's got.
కదా. Yeah, magical eyes. <laughs>
Uh, so I'm glad that we teamed up, and uh, I hope that that mega thing continues, and I hope it continues with mega films. You know, and film kuda mega blockbuster ala avali.
Oh yeah, yes, అంతే కదా మరి.
Yeah.
అసలు ఈ కొండపోలం అంటే ఏ జోనర్ ఆఫ్ మూవీ అని చెప్పొచ్చు వైష్ణవ్?
ఇది mix of action, emotional, this love అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఓకే
this ఏం కమర్షియల్ ఇది, అండ్ then కొత్త మెసేజ్ కూడా ఉంటుంది దీంట్లో. సో అన్నీ కలిగి ఒక కొండపోలం అనొచ్చు.
ఓకే,
I'll just add to that.
Yeah!
I think I think there's a lot of adventure in this film too.
Yeah, even adventure also.
Adventure.
Yeah,
Yeah, so ఇది ఒక adventure drama with a lot of romance.
Okay.
So I don't think people have seen this genre. They've not seen this depth. They've not seen this life. We didn't know of this life.
no,
Shepherd's life గురించి, um, వాళ్ళ hardships గురించి మీరు మూవీలో చూస్తారు. And the beauty and the sanctity of it. మాట్లాడే భాష and the wisdom.
Hmm.
Wisdom చెప్పొచ్చు. So there's too much that's very beautiful in this film. So I think it's an adventure, drama, yeah, love story type.
adventure.
So working with Rakul ఎలా అనిపించింది?
Rakul
Senior actress. Senior <laughs> for for Vaishnav for
Hey, don't call me senior and all. Mari వయసు అలా ఏదో అయిపోయింది.
for me, yeah,
Hello, I I
Vaishnav you are
she see
I look junior, no?
senior నా? No no for for Vaishnav you are senior.
So then I'm junior.
Yeah!
yeah, for me she was senior.
Yeah!
You can say experienced. Don't say,
Okay, experienced
Yeah
don't say, don't say senior.
actress. Okay, experienced actress. Yeah!
yeah she was
Correct. I'm taking my word back.
Thank you.
Yeah!
me
Yeah, I suddenly make me feel old.
<laughs> No no experienced actress.
<laughs>
Yeah!
ఫస్ట్లో సీన్ చేసినప్పుడు చాలా క్విక్గా చేసిందండి, నేను చేయలేకపోయాను. కానీ ఫటాఫట చేస్తే అయిపోయింది అనిపించింది. నేను ఏంటి ఈ అమ్మాయి అంత ఫస్ట్గా చేసింది, అసలు నేను ఎక్కడ చేయాలని. అసలు రకులైనా షీస్ that ఫట్ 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 అని చేస్తే వెళ్ళిపోతుంది, అయిపోయింది. అండ్ Rakul
ఏవైనా అలాగే ఉంటాయి రకుల్తో పట్ట పట్ట పట్ట. Even this interview she has to leave now. పట్ట పట్ట చేస్తున్నాం ఇది కూడా ఇప్పుడు.
అండ్ దాని డ్రెస్ చేంజ్ అన్ని ఫటాఫట చేస్తుంది. అసలు ఏదైనా సరే చాలా నేర్చుకున్నాను తన దగ్గర నుంచి. అంటే క్విక్గా అడాప్ట్ అయిపోవడం కానీ, లేదా క్విక్గా డైలాగ్స్ తన స్లాంగ్ ఆ డైలాగ్స్ తెలుగు చెప్పడం కానీ అసలు జస్ట్ టెరిఫిక్.
హ్మ్.
అసలు ఆ స్లాంగ్లో చెప్పడం, ప్రాపర్గా ప్రొనౌన్స్ చేసి చెప్పింది తను. అసలు కొన్నిసార్లు డైలాగ్ క్రిష్ మార్చినా సరే she should adapt to it and వెంటనే ఆ ఫ్రేజ్ చెప్పడం కానీ, కొన్ని కష్టమైన పదాలు ఉండే, being from north but still అంత బాగా చెప్పిందంటే it's like super.
okay.
Being from north, but I become Telugu, no? So ఇప్పుడు తెలుగు వస్తుంది, ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు
ఉన్నావు కదా, బట్ ఆ స్లా
ఇగో మన హైదరాబాద్‌లో ఇల్లు కొనుక్కుని
వస్తుంది.
అంటే ఆ స్లాంగ్ అంటున్నాను,
ప్యూర్ తెలుగు అమ్మాయి అయిపోయి చాలా ఇయర్స్ అయిపోయింది రకుల్ కదా!
Yeah yeah but yeah, that slang was different.
అంటే ఆ కడప స్లాంగ్ కొంచెం difficult కదా.
Yes. And Krish గారి స్కూల్ టోటల్లీ డిఫరెంట్ కదా! సో మీకెలా అనిపించింది?
చాలా ఎంజాయ్ చేశానండి. I'm not just saying this because he's my director, but ఇంత మంచి కథ మాకు యాజ్ యాక్టర్స్ ఫస్ట్లీ రాదు. You know you very rarely get good stories.
హ్మ్.
అది కూడా ఎంజాయ్ చేసి చేయడం అలాంటి సిచ్యువేషన్స్లో, ఒక ఫారెస్ట్లో, జస్ట్ ఫస్ట్ లాక్డౌన్ తర్వాత ఆ కోవిడ్ ప్రోటోకాల్స్తో పాటు ఒక కామ్ మైండ్ పెట్టేసి ఒక డిఫరెంట్ కథ తీయాలి అంటే రెఫరెన్స్ పాయింట్ కూడా లేదు. You would not have seen the shots.
హ్మ్.
I'm really telling you what we've shot in this film. And and I've learned so much from Krish in that aspect, you know, the calmness that he keeps on set, the wisdom that he has, the knowledge that he has, you know, suddenly Sanskrit the oka oka quotes he'll pick up <laughs> and he'll inculcate that in the writing of the film, in the depth of the characters.
Okay.
That's why in his films you see that the characters are so strong. Uh, women character aina, extra characters aina, you know, other supporting cast.
Yeah! హ్మ్.
So, so much to learn from him. I keep joking. I said, bad habit పెట్టేశాడు, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మీతో సినిమా చేయాలి నాకు నేను.
<laughs>
<laughs>
అండ్ ఈ కథ అసలు అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు క్రిష్ గారు? ఎక్కడ నిజంగా రిఫరెన్స్ లేదు, ఏం లేదు అంటున్నారు. How he got it?
He this thing, ఈ కథ is based on novel. Sannapareddy Venkatareddy గారు రాశారు ఈ కథ.
Okay.
So ఆయన నవల్ బేస్డ్ ఆధారంగా క్రిష్ గారు అడాప్ట్ చేసుకొని సినిమా ప్రకారంగా ఆయన మార్చుకొని రాసింది. So that's how he did it.
Okay.
Yeah, he adapted a novel. He inculcated a few characters అందులో.
Yeah, అని కొన్ని క్యారెక్టర్స్ లేవు, కొన్ని
Yeah, yeah,
Okay.
Characters ఆయన రాసి, లైక్ ఓబు క్యారెక్టర్ లేదు దాంట్లో, ఓబు క్యారెక్టర్ రాసి అండ్ then కొన్ని క్యారెక్టర్స్ వేరే మన
yeah. He says that he cried when he read the novel. నేను novel చదవలేదు, but he
యా
Okay.
said that, you know, I felt that this is a story that needs to be told. The hardships that these people go through with the smile, you know, because we, as a world, we had just gone through the pandemic.
Yes.
And the hardships that these people go through in everyday life while, while born and nunchi. So, and with a smile, with so much uh, zest.
ఆయన కథలే కొంచెం అలా ఉంటాయి.
అవును
ప్రతిదీ కూడా రియల్ లైఫ్ నుంచి తీసుకుని దాన్ని సినిమాటిక్గా కొంచెం దాన్ని విత్ ఎంటర్టైన్మెంట్ చూపిస్తూ ఉంటారు.
అవును
సో the same కొండపోలం నుంచి కూడా we going to learn something.
yes course
Absolutely. I think it's going to be a visual delight. I really think it's going to be a visual delight because I don't want to say much because it's going to take away from that. But every shot that, you know, we have shot, like even if I have to talk about Baba Garu, our cinematographer, ఎంత బాగా తీసారంటే మీరు ఫస్ట్ లుక్స్ చూసారు మన ఇద్దరిది.
చూసాం ఇద్దరివి. Yeah!
Now that you, you see the night portion na, we could not shoot in the jungle at night.
Right.
There are no permissions because అక్కడ వైల్డ్ లైఫ్ ఉంటుంది, ఇది అది ఆ problem. So evening six thirty to seven, ఆ సిక్స్ టు సెవెన్లో డే ఫర్ నైట్ చేసుకొని, morning five o'clock to six o'clock before bright sunlight చేసుకొని, every night sequence has been shot in that one one hour.
Okay.
one hour.
And ఎంత క్విక్గా చేశారు, ఎంత బ్యూటిఫుల్గా చూపించారు, మన ఇద్దరు క్యారెక్టర్స్ కూడా ఎంత, it's just beautiful. It's just so beautiful. Like I yeah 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 it's like I'm enjoying and I'm I'm reliving those moments.
She is enjoying ఇప్పటికీ స్టిల్ ఆ ఫ్లేవర్ కదా. అంటే నిజంగానే మేము కూడా జస్ట్ ఫస్ట్ లుక్స్ పట్టుకుని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను నేనైతే. అంటే seriously I want to know about the film, జనాలకు కూడా తెలియాలి. Because usual interviews మనం సినిమాకి ముందు చేస్తాం, కానీ ఏమీ తెలియకుండా మాకు సినిమా గురించి మీ ఫస్ట్ లుక్ మీ ఫస్ట్ లుక్ ఈ రెండింటి బేస్ చేసుకుని అసలు ఈ మూవీ గురించి తెలుసుకుందాం అని వచ్చాము.
Correct.
And also tell me about the music of this film, ఎందుకంటే ఇలాంటి సినిమాకి music is the heart.
Yeah,
So yeah
it's the backbone.
And Keeravani గారు he just killed it అండి ఆ మ్యూజిక్ సెక్షన్లో కానీ ఆయన రాసిన ఆయన చేసిన పాటలు చాలా బాగా చేశారు అసలు.
Yeah
అండ్ క్రిష్ అన్న కూడా వెళ్ళి you know నేను ఒకసారి వెళ్ళాను, ఒకసారి ఒకసారి స్టూడియోకి వెళ్ళి విన్నాను, ఏం షాక్ అయిపోయాను ఏంటి అసలు ఇది ఇక్కడ సాంగ్ లేదు, బట్ ఆయన సీన్ చూసి లేదు ఇక్కడ సాంగ్ వేద్దామని చెప్పి they made good wonderful song.
okay
yeah
It's just magic what is
I think అది కరెక్ట్గా దొరికినట్టున్నారు అందరూ, రకుల్ కానీ మీరు కానీ కీరవాణి గారు కానీ ఫర్ క్రిష్ గారు.
Yeah, yeah. I think everyone has come together with a lot of passion in movie lo, um, and a lot of love for the Um, and Keeravani garu కూడా uh, అంత సోల్తో మ్యూజిక్ ఇచ్చారు. It's very important to have a soulful soulful music in a love story, um, and when you want to tell a tale, you know a beautiful tale.
Right.
And uh, మా ఇద్దరికి ఆ అవకాశం దొరికింది that he's done the music in a film that we've done is just amazing.
yeah!
And every song is very nice. Every song is very nice.
Super. And I heard అసలు ఈ ప్రాజెక్ట్ చాలా అప్పటికప్పుడు ఇలా అనుకుని అలా ఫటఫట చేసేసిన ప్రాజెక్ట్ అని కూడా విన్నా నేను.
Yeah.
అంటే క్రిష్ అన్న బాగా ప్రిపేర్ అయిపోయాను లాక్డౌన్లో. ఫస్ట్ లాక్డౌన్లో బాగా ప్రిపేర్ అయిపోయారు.
ఓకే.
ఈ రోట్ ఎవ్రీథింగ్ అండ్ అన్నీ సెట్గా ఉన్నాయి. నేను నేను కానీ రకుల్ కానీ రావడం was quick.
ఓకే.
And shoot కూడా ఎవ్రీథింగ్ బాగా plan చేసి.
Yeah, yeah, yeah. He just called me. I was I was coming to Hyderabad. Flight start అయింది ఫస్ట్ లాక్డౌన్ తర్వాత. I thought, okay, అందరినీ కల్ కలవడానికి వెళ్తాను.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేశారు, డేట్స్ పరిస్థితి ఏంటి?
హ్మ్.
I said, nothing has started yet, but as soon as it starts, everything will start because break.
అవును.
So I don't know, అప్పటి వరకు డేట్స్ ఉన్నాయి, సడన్ గా వస్తే తెలియదు.
హ్మ్.
ఇమీడియట్ గా స్టార్ట్ చేద్దాం ప్రాజెక్ట్, కథ కోసం వస్తున్నాను. Next day he came, narrated.
హ్మ్.
This was August, and twenty డేస్లో, end of August, we started the film. మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ ఫారెస్ట్లోకి వెళ్ళి స్టార్ట్ టు ఫినిష్ బబుల్లో we shot. And I think this was the first film in the country to shoot at that time.
ఓహ్! ఎలా అనిపించింది ఫారెస్ట్‌లో షూట్ మీకు?
Yeah, amazing, amazing. It was not usual
yeah!
అవును కదా!
luxury, easy, but చాలా బాగా అనిపించింది.
అవును. యాహ్! షూటింగ్ లొకేషన్స్ అంటే మనం రిచ్‌గా ఎంజాయ్ చేస్తూ అలా చేస్తాం.
Yeah,
బట్ ఇన్ the forest అనేది it will be so tough.
అవును.
finish finish this.
<laughs> Okay. So it will be so tough. So I hope you guys had great fun exploring everything, ప్రతి ఒక్కటి.
Yeah, the nature, the beauty, it was not easy. The team also, we have to give it to the team.
The team పాపం.
Yeah.
Crew crew బాగా కష్టపడిందండి. ఆ జిమ్మీలు తేడం కానీ టూ కిలోమీటర్స్ తిరిగి లోపలికి ఆ నడవడం, లైట్లు పట్టుకొని చాలా కష్టం.
కదా! అవును.
వాళ్ళు చాలా కష్టపడ్డారు.
And Rajiv Garu kuda, మన producer, to take that plunge and say that yes, I'm going to do this film in such odds of pandemic this getting over, not over yet, but uh, in the first lockdown <laughs> getting over, um, it, it, it's hats off to everybody.
హ్మ్. Yeah! <laughs>
And I think, like I said, the passion of everybody came together to make this film.
Super. So one dialogue which remember with Vaishnav in the movie? Just ఆ స్లాంగ్ కొంచెం మన ఆడియన్స్‌కి లీక్ చేయడం కోసం అంతే. సో
చెప్పాను కదా, ఎట్ట అయితే ఎట్టా, లేదంటే ఓబు ఓబు చెప్పు,
ఎ
ఆ?
ఓబు చెప్పు.
ఓబు.
ఓబు కాదు, ఓబులమ్మ.
ఆ!
మరి ఓబు అంటారు,
<laughs> ఓకే.
ఓబు.
ఓబులమ్మ.
<laughs>
చెప్పింది చెప్పు.
<laughs>
<laughs> That is how I say in the movie,
Obulamma.
ఆ,
Okay.
because he calls me Obu.
Obulamma.
Obu, Obu కాదు, Obulamma.
Obulamma.
Obulamma. Okay.
<laughs>
<laughs> So full picture of Obulamma త్వరలో మనం ఇన్ థియేటర్స్ చూడబోతున్నాము. So keep waiting for Kondapolam. Thank you Rakul. Thank
Thank
Thank you, thank you, thank
you. <laughs> Thank you.
thank you.
you.